దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన అనుదిన వాక్య ధ్యాన ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరపున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఈనాటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగం ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము పదో వచనము నుండి ఇరవై ఐదు వచనాల వరకు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా వాక్యం చదవటంలో సహకరించాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై పదో వచనము నుండి పదిహేను వరకు చదివి వినిపిస్తాను. మీరు మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయాల్సిందిగా మీకు ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ముందుగా వాక్య భాగం చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో చేసిన ప్రమాణమును బట్టి నిన్ను ఆ దేశములో ప్రవేశపెట్టి నీవు కట్టని గొప్పవగు మంచి పురములను, నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను, నీవు నాటని ద్రాక్ష తోటలను, ఒలివ తోటలను నీకిచ్చిన తర్వాత నీవు తిని తృప్తి పొందినప్పుడు దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నీవు జాగ్రత్త పడుము. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన పేరట ప్రమాణం చేయవలెను. మీరు ఇతర దేవతలను అనగా మీ చుట్టూ ఉన్న జనముల దేవతలను సేవింపకూడదు. నీ మధ్యను నీ దేవుడైన యెహోవా రోషంగల దేవుడు గనుక నీ దేవుడైన యెహోవా కోపాగ్ని ఒకవేళ నీ మీద రగులుకొని దేశములో నుండకుండా నిన్ను నశింపచేయును. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగము పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము జ్ఞాపకముంచుకొనుడి, జ్ఞాపకముంచుకొనుడి, రిమెంబర్ అనేటువంటి ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగం యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలీయులు కనాను దేశంలో స్థిరపడిన తర్వాత వారు ఆ దేశం యొక్క సమృద్ధిని చూసి పరధ్యానములో పడిపోకూడదని, కనానులోని వివిధ దేవుళ్లను అనుసరించకూడదని, లేదా కష్టాలు వచ్చినప్పుడు మాత్రము దేవునిపై సనుగుతూ ఉండకూడదని, వారు దేవునికి భయపడి ఆయనను సేవించినప్పుడు మాత్రమే ఆయన ఆశీర్వాదాలు శాశ్వతంగా పొందగలరు అని నేటి పాఠ్యభాగంలో నుండి మనకు జ్ఞాపకం చేయబడుతుంది ప్రియులారా. కాబట్టి అన్నిటికంటే మించి ఇశ్రాయేలీయులు లేక తమ ప్రజలు తమ పిల్లలకు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా బోధించాలని, దేవుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి ఎలా రక్షించాడో, వారిని కనానులో దేశానికి ఎలా నడిపించాడో వారు చక్కగా చెప్పుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలాగే భవిష్యత్ తరాలు కూడా కనాను విగ్రహాల చేత మోసపోకుండా ఉండడానికి కొరకు ఈ కథ ఎప్పుడు మనకు జ్ఞాపకం చేస్తున్న సంగతి ప్రియులారా నేటి వాక్య భాగం మనకు జ్ఞాపకం చేస్తూ ఉండగా, నిజంగా దేవుడు తన ప్రజల పట్ల ఎంతో శ్రద్ధ కలిగి వారు నిజమైన దేవుణ్ణి, దేవుడు చేసిన మేలును మర్చిపోయి పరధ్యానములో పడిపోతారేమో అని దేవుడు వారికి అనేక హెచ్చరికలు చేసినట్టుగా జ్ఞాపకం ఉంచుకోండి అనేటువంటి మాటలు వారికి మాటి మాటికి జ్ఞాపకం చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఈ లేఖనాలు గమనిస్తున్నాం ప్రియులారా. కనుక దేవుడు మనకు నేర్పే పాఠముగా ఈ పాఠ్యభాగంలో నుండి ముఖ్యంగా పన్నెండు నుండి పదిహేను వచనాల ఆధారంగా సమృద్ధిగా ఉన్న సమయాలలో మనము దేవుణ్ణి మర్చిపోకుండా జాగ్రత్త పడాలి. కనానులో ప్రవేశించినటువంటి ఆ ప్రజలు ఆ దేశంలో జీవించట వలన కలిగేటువంటి ప్రయోజనాలు చాలా పొందుకోవడం ఆరంభించిన తర్వాత వారు దేవుణ్ణి గుర్తుంచుకోవాలని మాటి మాటికి చెప్పబడినటువంటి మాటలోని సారాంశం మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, నిజంగా మోషే వారికి ఇచ్చినటువంటి ఈ మాట సమృద్ధి అనేది ప్రజలు దేవుణ్ణి మర్చిపోయేలా చేస్తుంది అనే విషయాన్ని మోషే వారికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సౌఖ్యం, సమృద్ధి ఈ మధ్య నిజంగా మనము దేవుణ్ణి మర్చిపోతున్నామా? కష్టాలు ఉన్నప్పుడల్లా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవడం మనకెంతో అలవాటు అయిపోయినటువంటి పరిస్థితులు ప్రియులారా. కానీ సమృద్ధిలో నిజంగా దేవుని జ్ఞాపకం చేసుకోవడము అది నిజమైనటువంటి భక్తిగా ఈరోజు మనం వాక్యంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. కనుక ఇందులో ప్రధానంగా ఇరవై నుండి ఇరవై ఐదు వచనాల ఆధారంగా సంఘము, చర్చ్ అనేటువంటిది దేవుని కథతో మనలను కలిపే ఒక స్థలం, లేక కదిలించే ఒక గొప్ప స్థలం. ఒక క్రొత్త విశ్వాసికి దేవుని ఆజ్ఞ తెలియనిదిగా అర్థం చేసుకోవడం కష్టంగా అనిపించుకోవచ్చు. అయితే కొత్త విశ్వాసులను దేవునికి పరిచయం చేసేటువంటి బాధ్యత సంఘాలకు చేరినప్పుడు వచ్చే తరానికి విశ్వాసము మనం చక్కగా అందించగలుగుతాం ప్రియులారా.
కాబట్టి బోధించేవారు కేవలం మాటల ద్వారా మాత్రమే బోధించకుండా జీవితంలో అనుసరించేటువంటి మాదిరి ద్వారా బోధించడం వలన ఎక్కువగా మనం ప్రజలను ప్రభావితం చేయగలుగుతామని నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక దీనిలో నుండి మన జీవితానికి అన్వయింపుగా కేవలం మనము మాటల ద్వారానే దేవుని జ్ఞాపకం చేసుకోవడం కాదు, లేక బోధించడం కాదు, కానీ ధర్మశాస్త్రం ప్రకారము జీవించడం ద్వారా మాత్రమే మన జీవితాలు ప్రయోజనకరంగా ఉంటాయని ప్రభు దీవెనకు ప్రియులారా మనం పాత్రులమవుతామని నేటి పాఠ్యభాగంలో నేర్చుకుంటున్నాం ప్రియులారా. కనుక జ్ఞాపకం ఉంచుకోవడం అనేటువంటి ప్రియులారా మాటి మాటికి చెప్పబడినప్పుడు మర్చిపోయే ప్రమాదం ఉందని మనకు హెచ్చరిక చేస్తుంది ప్రియులారా. కనుక మర్చిపోవడం మానవ సహజమైతే జ్ఞాపకం ఉంచుకోవడం ఒక దైవికమైన లక్షణం ప్రియులారా. కనుక ప్రభు చేసిన మేలును జ్ఞాపకం చేసుకోవడం నిజంగా ఆశీర్వాదం. అలా జ్ఞాపకం చేసుకొని ప్రభును స్తుతించుట మనకెంతో ఆశీర్వాదం. ఇంగ్లీష్లో ఒక సామెత ఇలా జ్ఞాపకం చేస్తారు, Man got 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 and forgot, but God gave gave and forgave. మానవుడు దేవుని దగ్గర అనేకమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకొని పొందుకొని చివరికి దేవుణ్ణి మర్చిపోయాడు. దేవుడు మానవునికి ఇచ్చి ఇచ్చి అతన్ని క్షమించాడు. నిజంగా దైవికమైన లక్షణం జ్ఞాపకం ఉంచుకొని కృతజ్ఞత కలిగి జీవించే జీవితం ప్రియులారా. కనుక ప్రభువారు తన వాక్యంలో నుండి జ్ఞాపకం ఉంచుకోండి అని మనకు జ్ఞాపకం చేస్తుండగా ప్రియులారా, ప్రభు మన పట్ల చూపినటువంటి లేక మనకు చేసినటువంటి గొప్ప రక్షణను జ్ఞాపకం చేసుకుంటూ రక్షణ అనుభవంలో మనం ఉంటూ అనేకులు నడిపించడం కొరకు ప్రభు సహాయం చేయనట్లుగా రండి ఆ ప్రభు సన్నిధిలో ఒక ప్రార్థన మన కొరకు చేసుకుందాం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇప్పటికే రెండో వారంలోకి వచ్చాం ప్రియులారా. కనుక ప్రభు ఇంకా మనతో మాట్లాడుతుండగా మన జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకుందాం. ప్రభువా, వచ్చే తరము వారు చక్కగా కట్టబడినట్లుగా నా జీవితం నీ రక్షణను ప్రతిబింబించేటువంటి విధంగా జీవించుటకు నాకు మాకు సహాయం చేయమని, నీవు చేసిన మేలును మర్చిపోకుండా మా సమృద్ధిలో కూడా కృతజ్ఞత కలిగి బ్రతికే బిడ్డలుగా సహాయం చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిజంగా మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ ఉండగా వాటిని జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞత కలిగిన బిడ్డలమై జీవించుట నిజంగా ప్రభువుకు మహిమ, మనకు ఆశీర్వాదం. రండి, జ్ఞాపకం ఉంచుకొనుట అనేది నిజంగా ఒక దైవికమైన లక్షణంగా ప్రభు చేసిన మేలును తలపోసుకుంటూ ప్రభుకు స్తోత్రం చెల్లిద్దాం. మర్చిపోకుండా మన పట్ల కృప చూపించిన దేవునికి కృతజ్ఞతగా అనేకులకు ప్రభువును పరిచయం చేస్తూ ముందుకు వెళ్ళగలిగేటువంటి భాగ్యము ప్రభు మన పట్ల చూపించినట్లుగా ప్రభు కార్యం కొరకు మన వంతు మనం చేద్దాం. కనుక ప్రభు సన్నిధికి వచ్చుట, ప్రభువుకు ఇచ్చుట, ప్రభు పని కొరకు సహాయం చేయుట అనేటువంటిది నిజంగా జ్ఞాపకం ఉంచుకున్నటువంటి వారి, లేక కృతజ్ఞత కలిగినటువంటి వారి గుర్తులుగా తీసుకుందాం. ఆ ప్రభు మహిమార్థమై, అనేకుల రక్షణార్థమై మన జీవితాలు ముందుకు కొనసాగుటకు ప్రభువే మన పట్ల కృప చూపించాలని ఆశిస్తూ ముందుకు సాగిపోదాం. ఆ విధంగా జీవించుటకు ప్రభు యొక్క మహాకృప మనందరికీ తోడై ఉండి మనలను ముందుకు నడిపించును గాక. Thank you. God bless you all.